అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల లిస్టు చెల్లింపులపై కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు బీఆర్ఎస్ ప్రభుత్వం వెళ్తూ వెళ్తూ అనేక బిల్లులను చెల్లించకుండా పెండింగ్లో పెట్టి వెళ్ళిపోయింది. ఆ బిల్లులను కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్నటి వరకు చెల్లించకుండా సతాయించిన విషయం తెలిసిందే. దీనిపై ఉద్యోగ సంఘాలు ఆందోళనకు పిలుపునివ్వడంతో చర్చలకు పిలిచి ప్రతి నెల 700 కోట్ల రూపాయల చొప్పున పెండింగ్ బిల్లులను చెల్లించి సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని డిప్యూటీ సీఎం గారు హామీ అయితే ఇచ్చారండి. అయితే బతుకమ్మ పండుగతో పాటుగా దసరా పండుగను తెలంగాణ ప్రజలు ఘనంగా నిర్వహించుకుంటారు. పండుగ వేళ పెండింగ్ బిల్లులు విడుదలవుతాయని ప్రభుత్వ ఉద్యోగులు ఎదురుచూశారు. కానీ ఈ నెలలో విడుదల చేయాల్సిన 700 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా విడుదల చేయకపోవడంతో ఉద్యోగ సంఘాలు మళ్ళీ ఆగ్రహంతో ఉన్నాయి. భట్టి విక్రమార్క మాట తప్పడం ఇది రెండోసారి అని, ఇంతకు ముందు కూడా అలాగే చెప్పి నిధులు విడుదల చేయలేదని అంటున్నారని. రాష్ట్రంలో మొత్తం 10,000 కోట్లకు పైగా ఉద్యోగులకి సంబంధించి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అందులో GPF, surrender leave, leave encashment, medical reimbursement, TGL, group insurance కింద 8,000 కోట్ల కంట్రిబ్యూటరీ పెన్షన్ సర్వీస్ ఉద్యోగులకు సంబంధించి మరో 2,000 కోట్ల బిల్లులు బకాయి పడింది. రాష్ట్రంలో సిపిఎస్ ఉద్యోగులు 3.6 ల్యాక్స్ మంది వరకు ఉండగా, సో వీరికి వాటాను చెల్లించకపోగా ఏదో ఒక బిల్లును పెండింగ్లో పెడుతుందని వారు ఆరోపిస్తున్నారు. ఇక ఉమ్మడి రాష్ట్రంలో పెండింగ్ బిల్లుల కోసం ట్రెజరీలో దరఖాస్తు అందజేస్తే 24 అవర్స్ వ్యవధిలోనే డబ్బులు సదరు ఉద్యోగి ఖాతాల్లో జమ చేసేవారని చెప్పేసి గుర్తు చేసుకుంటున్నారు.